Nellore నగరంలో పారిశుద్ధ్యం పడకేసిందని, నగరంలోని యాభై నాలుగవ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని DYFI నగర జిల్లా కార్యదర్శి రమణ అన్నారు. గురువారం నెల్లూరు మున్సిపల్ కార్యాలయం వద్ద DYFI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో వైద్య శిబిరాలు నిర్వహించాలని, రక్షిత మంచినీరు ఉచితంగా అందించాలని ఆయన డిమాండ్ చేశారు. నెల్లూరు పేరుకే సిటీ అని, కనీస వసతులు లేవని ఐద్వా నగర కార్యదర్శి పద్మ అన్నారు. అధికారులు నెల్లూరును గాలికొదిలేశారని ఆమె అన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని పద్మ హెచ్చరించారు. DYFI నగర కార్యదర్శి నరసింహ మాట్లాడుతూ పన్నుల పేరుతో దోచుకుంటున్న మున్సిపల్ కార్పొరేషన్ మౌలిక వసతులు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. హాస్పిటల్స్లో పరీక్షల పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని కమిషనర్ స్పందించి ఫీజులను నియంత్రించాలని కోరారు.
పరిష్కరించాలి నెల్లూరు నగరంలోని దోమల సమస్యను. DYFI DYFI పరిష్కరించాలి నెల్లూరు నగరంలోని దోమల సమస్యను. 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 ఇవ్వాలి అందరికి మంచి నీళ్లను. ఇవ్వాలి అందరికి మంచి నీళ్లను. పరిష్కరించాలి పారిశుద్ధ్యాన్ని. పరిష్కరించాలి పారిశుద్ధ్యాన్ని. పరిష్కరించను. ఇవ్వాలి మంచి నీళ్లను. ఇవ్వాలి మంచి నీళ్లను. పరిష్కరించాలి ట్రాఫిక్ సమస్యను. నగరంలోని ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలి. నెల్లూరు నగరంలోని ట్రాఫిక్ సమస్యను ఏర్పాటు చేయాలి. రైల్వే ట్రాక్ ఏర్పాటు చేయాలి. రైల్వే ట్రాక్ ఫ్లైఓవర్ బ్రిడ్జీలను
పరిష్కరించాలి మున్సిపల్ పరిస సమస్యలను
పరిష్కరించాలి. నెల్లూరు నగరంలో దోమల సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
నెల్లూరు పరిష్కరించాలి నెల్లూరు నగరంలో దోమల సమస్యను వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాలి.
పరిష్కరించాలి. చర్యలు తీసుకోవాలి.
పార్కింగ్ ప్లేస్ లేని.
నా పేరు రమణ, DYFI నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు DYFI నగర కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నెల్లూరు నగరాన్ని సుందరవనంగా తీర్చిదిద్దుతామని చెప్పేటువంటి ప్రభుత్వం ఈరోజు మాట మార్చింది. యాభై నాలుగు డివిజన్లో ఈరోజు అనేక సమస్యలతో ప్రజలు ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం. ఈరోజు నెల్లూరు నగరంలో జనాభా పది లక్షలు దాటింది. పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేసేటువంటి మున్సిపల్ కార్మికులు ఈరోజు సంఖ్య తగ్గింది. ఆ సంఖ్యను పెంచమని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే తరుణంలో ఈరోజు పారిశుద్ధ్యం సరిగ్గా లేక ఈ యాభై నాలుగు డివిజన్లు వర్షాకాలం వస్తున్న సందర్భంలో దోమల సమస్య విపరీతంగా ఉంది. తక్షణమే దోమల సమస్యను పరిష్కరించాలి. దోమలకి ఆయిల్ బాల్స్, అదేవిధంగా బ్లీచింగ్ చల్లే విధంగా కూడా ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చేపట్టాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాం. అదే తరుణంలో పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా ఈరోజు ట్రాఫిక్ ఎక్కడ పెడితే అక్కడ ఆగిపోయేటువంటి పరిస్థితి నెల్లూరు నగరంలో ఉంది. ఈ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలంటే ఈ నెల్లూరు నెల్లూరు నగరంలో ప్రధానమైన కూడల్లో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్కి కనీసం పార్కింగ్ లేకుండా పర్మిషన్ ఇచ్చినటువంటి చరిత్ర ఈ నెల్లూరు కార్పొరేషన్కే ఉంది. తక్షణమే ఏదైతే పార్కింగ్ లేనటువంటి హాస్పిటల్ కావచ్చు, షాపింగ్ మాల్స్ని సీజ్ చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ నెల్లూరు నగరంలో ఉన్న ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, దోమల సమస్య, మంచినీటి సమస్య, కనీసం ఈ నెల్లూరు నెల్లూరు నగర ప్రజలకు గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ కార్పొరేషన్కి లేదు. వెంటనే ఈ కార్పొరేషన్ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉచితంగా మంచినీటి ఇవ్వాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ హెల్త్ హెల్త్ క్యాంపెయిన్లు కూడా అందరికీ పెట్టాలని చెప్పి, వైద్యం ఉచితంగా అందించాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు పద్మ, ఐద్వా నగర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు DYFI ఐద్వా ప్రజా సంఘాలు కలుపుకొని మున్సిపల్ ఆఫీస్ దగ్గర నెల్లూరు సిటీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కమిషనర్ని కలవడానికి వచ్చాము. నెల్లూరు సిటీ పేరుకే సిటీ, కానీ ఇక్కడ ఉండేటువంటి మౌలిక వసతులన్నీ శూన్యం. కనీసం కొళాయిలు, మున్సిపల్ కొళాయిలో వచ్చే వచ్చేటువంటి వాటరు ఎంత మురికిగా నల్లగా వస్తున్నాయంటే అనేక మార్లు మున్సిపల్ కమిషనర్కి వచ్చి అర్జీ ఇచ్చాం, ఆ వాటర్ని శుద్ధి చేయండి సార్, మంచినీళ్లు మున్సిపల్ ట్యాప్లు అందించండి అని. ఈరోజు మంచినీళ్లు తాగడానికి కొనుక్కునే పరిస్థితి. నెల్లూరు సిటీ పరిధిలో ఎక్కడ చూసినా సరే సాయంత్రం ఐదైతే బయటికి రాలేని పరిస్థితి. దోమలు శైవ విహారం, ఎక్కడ చూసినా పట్ట పగలే దోమలు కుట్టేసి ఒళ్ళంతా ఎలర్జీలతో హాస్పిటల్ పాలైపోతున్నారు ప్రజలు. ఇక్కడ ఉండేటువంటి నెల్లూరు సిటీలో ఉండే రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మా నెల్లూరు సిటీని గాలికి వదిలేశారు. ఏ విషయంలో కూడా ఆయిల్ బాల్స్ కనీసం దోమల నివారణ కూడా చేయలేనటువంటి పరిస్థితి. తక్షణమే ఈ సిటీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యలన్నిటి మీద పరిష్కరించకపోతే మొత్తం యావత్తుని కూడగట్టుకొని మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు నరసింహ, DYFI నెల్లూరు నగర కార్యదర్శిని. గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తర్వాత అభివృద్ధి చెందిన నెల్లూరు ప్రధాన నగరాల్లో నెల్లూరు నగరం నాలుగో స్థానంలో ఉంది. జనాభా పరంగా దాదాపు పది లక్షల మంది ఉన్నారు. ఈ పది లక్షల మంది రోజు రోజుకి ఇంకా పెరుగుతున్నారు తప్ప తగ్గడం లేని పరిస్థితి. కానీ ట్రాఫిక్ కానీ, పారిశుధ్యం కానీ, మంచినీళ్ళు కానీ ఈరోజు దోపిడీ, ఇంటి పనులు ట్యాక్స్ పెడుతూ కార్పొరేషన్ దోపిడీ చేస్తూ ఉంది. దో ఇలాంటి కార్పొరేషన్లో కనీసమైన అందించాల్సిన మౌలికమైన వసతులు కూడా ఈరోజు నెల్లూరు కార్పొరేషన్ ద్వారా అందడం లేదు. ట్రాఫిక్ కానీ, మంచినీళ్ళు కానీ విపరీతంగా రోజు పెన్నా నది ఆనుకుని నెల్లూరు నగరం ఉంది. కానీ ఏ కుళాయిలో చూసినా కూడా రంగు రంగు నీళ్లు, చిన్న చిన్న చేపలు మంచి కుళాయిల ద్వారా వస్తున్నాయి. అదేవిధంగా దోమలు సాయంకాలం నాలుగైదు దాటితే నెల్లూరు నగర ప్రధాన కూడల్లో బయట తిరగాల్సిన పరిస్థితి అత అత్యంత దారుణంగా ఉంది. అదేవిధంగా ఈరోజు హాస్పిటల్స్ హాస్పిటల్ కనీసమైన మౌలిక వసతులు లేకుండా కూడా ఈరోజు డెంగ్యూ, మలేరియా లాంటి టెస్టులు చేయాలంటే రెండు వేల నుంచి మూడు వేల మూడు వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ట్రాఫిక్ నెల్లూరు నగరంలో గంట ఒక సిగ్నల్, ఒక రోడ్డు దాటాలన్నా గంట పడతా ఉంది. దానికి ప్రధాన కారణం నెల్లూరు నగరంలో ప్రధాన కూడల్లో టంక్ రోడ్డు కానీ, గాంధీభవన్ సెంటర్లో కానీ, విఎస్ సెంటర్లో కానీ, Shubhamastu shopping mall, J V R shopping mall, సౌత్ ఇండియా షాపింగ్ మాల్, అనేక మంది రోజు షాపింగ్ మాల్స్ పెరిగిపోతూ ఉన్నాయి. కానీ వాటి కనీసమైన పార్కింగ్ సౌకర్యం లేకుండానే ఈరోజు హాస్పిటల్స్ కానీ షాపింగ్ మాల్స్ నడుస్తూ ఉన్నాయి. వీటిపైన వెంటనే కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు హాస్పిటల్లో కూడా బయట హాస్పిటల్ లోపల బోర్డులు పెట్టాలి. ఏ టెస్ట్కి ఎంత వసూలు చేయాలి, ఫీజు ఎంత, ఎక్స్రే ఎంత, బ్లడ్ టెస్ట్ ఎంత అనేది బోర్డులు పెట్టాలి. కానీ ఈరోజు డిఎంహెచ్ఓ గారు అలాంటి తనిఖీలు లేకుండానే ఈరోజు ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క రకంగా డెంగ్యూకి రెండు వేల దగ్గర ఒక హాస్పిటల్లో ఉంటే మరొక హాస్పిటల్లో మూడు వేల రూపాయలు, మరొక ఎక్స్రేకి రెండు వందలు మూడు వందలు రకరకాల దోపిడీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన డిఎంహెచ్ఓ గారు కానీ జిల్లా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షం రోజు హాస్పిటల్ దగ్గర ధర్నాలు చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir,
hi sir,
thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.